ఈ నెల పద్దెనిమిదవ తేదీ ధనత్రయోదశి. ఈరోజు మన ఇంట్లో వారికి అపమృత్యు దోషాలు తొలగిపోవటానికి యమదీపం వెలిగిస్తాము. ఈ యమదీపం ఎలా వెలిగించాలి, ఏ సమయంలో ఈ యమదీపం వెలిగించాలి, పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు యమదీపం వెలిగించే సమయం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, అంటే ఈ ఒక గంట పద్నాలుగు నిమిషాల కాలంలో యమదీపం వెలిగిస్తారు. ఈ సమయంలో మీరు ఇంటి ముందు యమదీపం వెలిగిస్తే యమధర్మరాజు సంతోషించి అపమృత్యు దోషాలు తొలగిస్తారు. ముందుగా గడపను శుభ్రం చేసి ఆ గడపకు పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గుతో ముగ్గు వేయాలి. ఆ గడప దగ్గర దక్షిణం వైపు అలికి పసుపు పూసి ముగ్గు వేయాలి. మూడు లేదా ఐదు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద ఒక పిడికెడు కల్లుప్పు పోసి దాని మీద ఒక మట్టి ప్రమిదను ఉంచి దాని మీద ఇంకొక మట్టి ప్రమిద పెట్టాలి. ఇలా కల్లుప్పు ప్రదేశంలో బియ్యం లేదా ఏదైనా ధాన్యం కూడా పోయవచ్చు. ఆ మట్టి ప్రమిదలో మూడు ఒత్తులు వేయాలి. అంటే తూర్పు వైపు ఒక ఒత్తి ఉండాలి, దక్షిణం వైపు ఒక ఒత్తి ఉండాలి, ఉత్తరం వైపు ఒక ఒత్తి ఉండాలి. ముందుగా ఆ దీపంలో నూనె పోసుకోవాలి. నువ్వుల నూనె పోయటం చాలా శుభప్రదం. యమధర్మరాజుకు నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం. ముందుగా దక్షిణం వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. ఒక ఏకహారతి లేదా అగరవత్తితో అయినా ఇలా వెలిగించాలి. ఆ తరువాత తూర్పు వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. ఆ తరువాత ఉత్తరం వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. చక్కగా దీపాన్ని అలంకరించాలి. పసుపు కుంకుమలతో దీపాన్ని అలంకరించి పువ్వులతో అలంకరించాలి. రెండు అగరవత్తులు వెలిగించి ఆ దీపానికి పూజ చేసి ఇక నైవేద్యంగా ఒక తమలపాకుపై బెల్లం పెట్టి మీరు యమధర్మరాజుకు నమస్కారం చేసుకోండి. ఓ యమధర్మరాజా, నాకు మా ఇంట్లో వారందరికీ మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించు. ఎటువంటి యమగండాలు దోషాలు లేకుండా ఆ దోషాల్ని తొలగించి దీర్ఘ ఆయుష్ను ప్రసాదించు తండ్రి అని దక్షిణం వైపు తిరిగి యమధర్మరాజుకు ఒక నమస్కారం చేసుకోవాలి. ఇలా యమదీపం వెలిగిస్తే ఇంట్లో వారందరికీ చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఇంట్లో యమబాధలు ఉండవు అని మన పెద్దలు చెప్తారు. ఇంట్లో వారికి దీర్ఘ ఆయుష్ కలుగుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇలా చేస్తే యమధర్మరాజు పొంగిపోయి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఆ దీపం కొండెక్కిన తరువాత ఆ ఉప్పును నీళ్ళల్లో కలిపి పూల మొక్కలకు పోయండి. ఆ దీపాన్ని మళ్ళీ వాడకూడదు. ఎక్కడైనా చెట్టు కింద వేయాలి.
ఆ తమలపాకును నైవేద్యాన్ని కూడా తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. యమదీపం ఎందుకు ఇలా పెట్టాలంటే అపమృత్యు దోషాల నుండి మనల్ని కాపాడుకోవటానికి, వాహన ప్రమాదాలు జరగకుండా ఉండటానికి ఇలా పెడతారు. అంతేకాదు, దాంతోపాటు మరొక కారణం కూడా ఉంది. అదేంటంటే భాద్రపద మాసంలో వచ్చే మహాలయ పక్షంలో మన పితృదేవతలు మన భూమండలానికి చేరుకుంటారు. వాళ్ళు ఈ నెల రోజుల పాటు ఇక్కడే సంచరిస్తూ మరలా ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున తిరిగి వారి వారి గృహాలకు అంటే పితృలోకాలకు చేరుకుంటారు. వారికి దారి చూపటం కొరకు కూడా ఈ యమదీపాలు పెడతారు. అందుకే ముఖ్యంగా ఇలా యమదీపాలు పెడతారు. ఇక తరువాత అంటే యమదీపం పెట్టాక ఈ కథను భక్తి శ్రద్ధలతో వినాలి. ఈ కథను విన్నంత మాత్రం చేతనే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి రాజయోగం పడుతుంది. పూర్వం హిముడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. అతని రాజ్యంలో అన్నీ ఉన్నా కుమారులు లేరు అనే బాధ ఉంది. రాజ్యంలో అన్ని రాజభోగాలు అనుభవిస్తున్నా కూడా అంత ఆనందాన్ని పూర్తిగా ఇవ్వటం లేదు. ఎలాగైనా సంతానం కావాలని రాజ్యాన్ని విడిచి అడవులకు పోయి ఘోర తపస్సు చేసి వరప్రభావం వల్ల ఒక పుత్రుణ్ణి పొందాడు. పుత్రుడు కలగటం వల్ల ఎంతో ఆనందాన్ని పొందాడు. రాజ్యంలో అందరూ పండుగ చేసుకున్నారు. ఆ రోజు దీపపు కాంతులతో ఆ రాజ్యమంతా కాంతితో నిండిపోయింది. ఇక హిముడు తన రాజపురోహితులను పిలిచి పుత్రుడి జాతకం చెప్పమని కోరాడు. ఆస్థాన జ్యోతిష్కులు పుత్రుని జాతకం మొత్తం చూశారు. ఆ జాతకంలో వారికి ఒక భయంకరమైన నిజం తెలిసింది. ఆ విషయం మహారాజుకి ఎలా చెప్పాలా అని ఆస్థాన జ్యోతిష్కులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ వారిలో వారు చర్చించుకోసాగారు. ఎందుకంటే ఆ పిల్లవాడి జాతకం ప్రకారం తన పదహారవ ఏట మరణిస్తాడని ఉంది. రాజుకు ఎంత కఠినమైనదైనా నిజమే చెప్పాలి. అబద్ధం చెప్తే తన వృత్తికే ద్రోహం చేసినట్లు అవుతుంది. అందుకని పురోహితులంతా వారిలో వారు చర్చించుకొని చివరకు కఠినమైనా సరే ఆ విషయాన్ని రాజుకు చెప్పాలని నిర్ణయించుకున్నారు. ఇక రాజపండితులంతా రాజుతో ఇలా చెప్పారు. ఓ రాజా, పిల్లవాడి జాతకం చూశాము, అంతా బాగానే ఉంది, పరాక్రమవంతుడవుతాడు. కానీ పుత్రుడు అల్పాయుష్కుడు, తన పదహారవ ఏట మరణిస్తాడు. నిజమెంత నిష్ఠూరమైనా చెప్పక తప్పదు అన్నారు. ఆ మాటలు విన్న రాజు తన భార్య ఎంతో రోదించారు. దుఃఖంతో పండితులతో ఇలా అన్నారు. ఓ పురోహితులారా, మీరు జాతకం సరిగ్గా చూశారా? అల్పాయుష్కుడైన పుత్రుడు కలగటమేమిటి? నాకు అంతా అయోమయంగా ఉంది అన్నాడు. దానికి పండితులు, మహారాజా, జాతకాన్ని ఒకటికి పదిసార్లు మేమందరం చూశాము. జాతకంలో తన పదహారో ఏట మరణిస్తాడనే ఉంది. దీనిని తప్పించటం ఎవరి తరం కాదు అన్నారు. దానికి మహారాజు పురోహితులతో ఇలా అన్నాడు. పురోహితులారా, ఆ మృత్యువును తప్పించటానికి ఏవైనా పరిహారాలు ఉంటే చెప్పండి, పుత్రుడి మరణాన్ని తప్పించండి అన్నాడు. దానికి పురోహితులు ఇలా అన్నారు, చూడండి మహారాజా, పరిహారాలకు ఈ గండం తొలగదు. జాతకంలో మరణగండం స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని తప్పించటం ఎవరి తరం కాదు, అంతా దైవం మీద భారం అన్నారు. దానికి మహారాజు రాణి ఎంతో విచారించారు. ఈ గండాన్ని ఎలాగైనా తప్పించాలని అనుకుంటారు. అలా పిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యాడు. పదిహేనేళ్ల వయసు వచ్చింది. పిల్లవాడు పెరుగుతున్నా కూడా తల్లిదండ్రులకు బాధ మాత్రం ఉంది. ఇలా ఉండగా పక్క రాజ్యంలో నిరంతరం దైవాన్ని పూజించే ఒక రాజకుమార్తె ఉందని, ఆమె దైవం అనుగ్రహాన్ని పొందిందని, ఈమెతో యువరాజుకు వివాహం చేస్తే ఆమె గండాన్ని తప్పించే అవకాశం ఉందని సలహా ఇచ్చారు. ఇక అంతటా మహారాజు పక్కదేశపు రాజును సంప్రదించి యముడికి ఆ చుట్టుప్రక్కల ఎంతో పేరుండటంతో ఆ సంబంధాన్ని ఖాయం చేసుకున్నారు. ఒక శుభముహూర్తంలో ఇద్దరికీ వివాహం చేశారు. ఇక అత్తగారింటికి వచ్చిన కోడలు అత్తామామలను ఎంతో బాగా చూసుకునేది. ఉదయం బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి దైవాన్ని పూజించేది, నిత్యం దీపారాధన చేసేది. ఇలా ఉండగా ఒకరోజు అత్తామామ కుమారుడి జాతకం గురించి కోడలికి చెప్పారు. దానికి ఎంతో బాధపడిన కోడలు ఎలాగైనా తన భర్తను కాపాడుకోవాలని అనుకుంది. ఇలా ఉండగా ఒకరోజు ఆ మరణ ఘడియలు రానే వచ్చాయి. ఖచ్చితంగా ధనత్రయోదశి రోజే పిల్లవాడికి పదహారవ ఏట వచ్చింది. ఇక ఆ రోజు రాజుగారి ఇంట్లో అంతా శోకంతో నిండి ఉంది. మరణ ఘడియలు కూడా ఆసన్నమవుతున్నాయి. ఇంతలో కోడలికి ఒక ఆలోచన వచ్చింది. ఈరోజు ధనత్రయోదశి కదా, ఈరోజు యమధర్మరాజు వచ్చే సమయానికి ఇంటి ముందు దీపాలను వెలిగించి నా బంగారాన్ని ఆ దీపాల వద్ద ఉంచితే ఆ దీపపు కాంతుల మధ్య బంగారపు మెరుపులకు ఆ మరణ గడియలు తప్పిపోతాయని అనుకుంది. అంతటా ఆ సమయం వచ్చింది. ఇక యముడు ఎంతో భయంకరంగా యమపాశాన్ని తీసుకొని వస్తున్నాడు. కోడలు పతివ్రత కావటం వల్ల, దైవ అనుగ్రహం వల్ల ఆమె యముణ్ణి చూడగలిగింది. ఆ యముడు ఎర్రటి కళ్ళతో, అత్యంత భయంకరమైన దండంతో, పెద్ద పెద్ద చేతులతో, భయంకరమైన ముఖంతో ఒళ్ళు గగురు పొడిచేలా దున్నపోతుమేన వస్తూ ఉన్నాడు. అంతటా యముడు వస్తున్నాడని గ్రహించిన కోడలు ద్వారం వద్ద రెండు దీపాలు వెలిగించింది. ఆ దీపాల దగ్గర తన ఏడు వారాల నగలు ఉంచింది. ఇక యముడు ప్రాణాలు తీయటానికి గడియలు సమీపించగానే ఇంటి ద్వారం ముందుకు వచ్చాడు. అలా రాగానే ఆ దీపపు కాంతికి, బంగారపు దగదగకు కొంచెంసేపు మైమర్చిపోయాడు. ఎంత దివ్యమైన కాంతులు ఈమె ఇంటి ముందు ఎలా వచ్చాయని ఆలోచిస్తూ ఆ దీపాల వెలుగులను చూస్తూ ఉన్నాడు. ఇంతలో మృత్యుగడియలు అయిపోయాయి. ఎప్పుడైనా మృత్యుగడియలు అయిపోతే మరణం సంభవించదు.
అలా యువరాజు యొక్క మరణ గడియలు తప్పిపోయాయి. మృత్యుగండం తొలగిపోయింది. ఈమె ఎవరో మహాపతివ్రత అయ్యుంటుంది అనుకొని చేసేది లేక తన భర్త ప్రాణాలు తీయకుండా వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక కోడలు మహారాజు రాణి ఎంతో సంతోషించారు. ఆ రోజు నుండి కోడలు ధనత్రయోదశి రోజు యమదీపాలు పెట్టటం ప్రారంభించింది. ఆ విధంగా వారు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించారు. అందుకే ధనత్రయోదశి రోజు యమదీపం వెలిగిస్తారు. ఇలా ఈ రోజు సూర్యుడు అస్తమించిన తరువాత వెలిగిస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయని నమ్మకం. అలానే ఈ దీపాల దగ్గర మన ఇంట్లో ఉన్న బంగారం ఉంచి తరువాత లక్ష్మీదేవి దగ్గర ఈ బంగారం పెట్టి పూజించాలి. అంతేకాని ఈ రోజు బంగారం కొనకూడదు. మన ఇంట్లో ఉన్న బంగారాన్ని మాత్రమే అక్కడ పెట్టి పూజించాలి. ఈరోజు బంగారం కొనాలని ఎక్కడా ఏ శాస్త్రాలలో చెప్పలేదు. కాబట్టి ఈరోజు సూర్యాస్తమయం సమయంలో యమదీపం తప్పక వెలిగించాలి. ఈరోజు ఇలా వెలిగిస్తే యముడు సంతోషించి అపమృత్యు దోషాలు తొలగిస్తాడు. అంతేకాదు, ఈ దీపపు కాంతులు మన పితృదేవతలు స్వర్గానికి వెళ్ళటానికి దారిని చూపిస్తాయి. దాంతో మన పితృదేవతలు సంతోషించి మనల్ని దీవించి వెళ్తారు. ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా చెప్పినా కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇలా ఈ యమదీపం వెలిగించి ఈ కథను వింటే సంవత్సరం వరకు అపమృత్యు దోషాలు తొలగుతాయని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారని నమ్మకం. రోజు బంగారం కొనాల్సిన పని లేదు. మీ దగ్గర ఉన్న బంగారాన్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజిస్తే చాలు. ఈ రోజు బంగారం కొనటం అస్సలు చేయకూడదు. ఇక ఎంతో శక్తివంతమైన ఈ రోజు మీరు బంగారం కొనాల్సిన పని లేదు. మీరు కేవలం జమ్మి చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెడితే మీరు కిలో బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే. ఎందుకంటే శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు ఆకులను బంగారంతో సమానంగా మన పురాణాలు వర్ణించాయి. అరణ్యవాసానికి వెళ్తున్న రాముడికి జమ్మి చెట్టు విశ్రాంతినిచ్చింది. త్రేతాయుగంలో శ్రీరాముడు ఆదిపరాశక్తిని జమ్మి ఆకులతో పూజించిన తరువాత రావణుడితో తొమ్మిది రోజులు యుద్ధం చేసి విజయం సాధించాడని దేవి భాగవతం చెప్తుంది. అలానే పాండవుల విజయానికి కూడా జమ్మి చెట్టు కారణమని భారత కథ చెప్తుంది. ఈ రోజు అనగా ధనత్రయోదశి రోజు మీరు ఏ సమయంలోనైనా సరే జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి పూజించి కొన్ని ఆకులను తీసుకొని మీ ఇంటికి వచ్చి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి యథావిధిగా లక్ష్మీదేవిని పూజించాలి.
ఈ రోజు ఇలా చేస్తే అఖండ ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. అప్పుల బాధలు పోతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ధనత్రయోదశి పూజా ముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ లగ్న కాలంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ధనత్రయోదశి శుభ పూజా ముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈసారి ధనత్రయోదశి తిథి ప్రారంభమయ్యేది అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల వరకు ధనత్రయోదశి తిథి ఉంటుంది. ఇక ధనత్రయోదశి శుభ పూజా ముహూర్తం వచ్చి ఈ నెల పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల వరకు, అంటే మొత్తం కాలం యాభై నిమిషాల పాటు ఉంటుంది. ఇక ప్రదోషకాల పూజా సమయం వచ్చి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఇక వృషభ లగ్న కాలం వచ్చి సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ వృషభ లగ్న కాలంలో లక్ష్మీదేవిని పూజించటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఈ సమయంలో లక్ష్మీదేవి పటం ముందు ఒక్క దీపం వెలిగించినా చాలు, ఎన్నో రెట్ల పుణ్యఫలం కలగటంతో పాటు అనంత సంపద వృద్ధి అవుతుంది. ఇక ఈరోజు యమదీపం వెలిగించే సమయం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, అంటే ఈ ఒక గంట పద్నాలుగు నిమిషాల కాలంలో యమదీపం వెలిగిస్తారు. ఈ సమయంలో మీరు ఇంటి ముందు యమదీపం వెలిగిస్తే యమధర్మరాజు సంతోషించి అపమృత్యు దోషాలు తొలగిస్తారు.